హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఇదివరకే మనం తెలుసుకుందాం మంత్ర జపం అంటే ఏంటి, మంత్ర జపం వల్ల వచ్చే ఫలితాలు ఏంటి. అయితే ఈరోజు మనం తెలుసుకుందాం మంత్ర సాధన అంటే ఏమిటి, మంత్ర సాధన వల్ల వచ్చే ఫలితాలు ఏంటి. యాక్చువల్లీ మీరు రోజు చేసే మీరు దేవి దేవతలు అవ్వచ్చు, మీ ఇష్ట దేవత అవ్వచ్చు, కులదేవి దేవత అవ్వచ్చు, వాళ్ళ మంత్రాన్ని మీరు యథావిధిగా రోజు అభ్యాసం చేసినట్టుగా మంత్ర జపం చేస్తూ ఉంటారు. అది వేరు. అదే దేవి దేవత యొక్క మంత్రాన్ని మీరు సాధన చేయాలి. సాధన అంటే ఆ పూర్తి మంత్రాన్ని పూర్తిగా మీరు సిద్ధించు సిద్ధింప చేసుకోవాలి. దాన్ని మంత్ర సాధన అంటారు. అంటే ఆ దేవీ దేవతను పూర్తిగా మీ వశం చేసుకోవడం. వశం అంటే ఆ వాళ్ళ యొక్క మంత్రాన్ని సిద్ధింప చేసుకోవడం. ఆ మంత్రం ద్వారా మీరు ఎదుటివారిని కుదుటపరచవచ్చు, ఎదుటివారికి ఎటువంటి సమస్య ఉన్నా ఆ సమస్యను తీర్చొచ్చు ఆ మంత్రశక్తి ద్వారా. అయితే మంత్ర సాధనలో ముఖ్యంగా మొదట తీసుకునే స్టెప్ ఏంటి? ఒకవేళ మీరు ఏదైనా సాధన చేయాలి అనుకుంటే అది ఏ దేవునిదైనా అవ్వచ్చు. సాధన చేయాలి అనుకుంటే ముందుగా గురుదీక్ష తీసుకోండి. గురువు సాన్నిధ్యంలోనే మంత్ర సాధన అనేది చేయండి. అలా చేసినట్లయితే మీకు తగిన ఫలితాలు అనేవి లభిస్తాయి. ఇలా చాలామంది ఈరోజు ఈ మధ్యలో యూట్యూబ్లో చాలామంది వీడియోస్ చేశారు, గురువు లేకుండా సాధన ఎలా చేయాలి. గురువు లేకుండా సాధన అనేది అవ్వదే అవ్వదు. ఒకవేళ సరే మీరు యూట్యూబ్లో చూసి సాధన చేశారే అనుకోండి, పాజిటివ్ రిజల్ట్స్ కంటే నెగిటివ్ రిజల్ట్స్ మీకు ఎక్కువగా వస్తుంటాయి. ఆల్రెడీ నేను దీని గురించి వీడియోస్ చేశాను. ఆసన మంత్రం అంటే ఏమిటి, గురు మంత్రం అంటే ఏమిటి, మూల మంత్రం అంటే ఏమిటి, దీని గురించి మంత్ర సాధన గురించి క్లుప్తంగా వివరించడం అనేది జరిగింది. ఆ మంత్రాల యొక్క ఆవశ్య ఆవశ్యకత ఏంటి, అలాగే గురువు ఎందుకు అవసరం మంత్ర సాధనలో అనేది నేను video చేశాను. ఆ video తప్పకుండా చూడండి. గురువు లేకుండా ఎటువంటి సాధన చేయొద్దు. పరోక్ష గురువు కాదు, ప్రత్యక్ష గురువు ఉండాలి. చాలామంది వీడియోస్లో ఏం చెప్పారంటే శివుణ్ణే గురువుగా భావించి సాధన చేయండి అంటారు. ఒకవేళ సాధనలో మీకు ఎటువంటి అడ్డంకులు వచ్చినా, ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, నెగిటివిటీ ఎనర్జీ వల్ల వాటిని మీ గురువే ఖండిస్తారు. అటువంటి నెగిటివిటీ ఎనర్జీని మిమ్మల్ని కాపాడుతారు ఆ నెగిటివిటీ ఎనర్జీ నుండి. ఎందుకంటే మంత్ర సాధన సాధన చేసే సమయంలోని మన ఆజ్ఞాచక్రం అనేది ఓపెన్ అయి ఉంటుంది. ఆజ్ఞాచక్రం అంటే ఇక్కడ ఉంటుంది. ఆజ్ఞాచక్రం అనేది ఓపెన్ అయి ఉంటుంది మంత్ర సాధన సమయంలో.
అలాగే ఆ sadhana సమయంలోని మన ఆజ్ఞాచక్రంలో ఎటువంటి నెగిటివిటీ ఎనర్జీ లోపలికి పోనివ్వకుండా గురువు సంరక్షణ ఇస్తారు మనకి. ఒకవేళ మన ఆజ్ఞాచక్రంలో ఏవైనా శక్తులు ప్రవేశించినట్లయితే ఓన్లీ పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ప్రవేశించినట్లుగా గురువు చూస్తారు. మీకు మార్గదర్శనాన్ని ఇస్తారు సాధనలో. అయితే ఈ మంత్ర సాధన ఎలా చేయాలి? మీరు ఏదైనా దేవి దేవతల సాధన చేయాలి అనుకుంటే సాధన గురు గురువు నుండి సాధన పొంది ముందుగా గురువు మీకు ఆసన మంత్రాన్ని ఇస్తారు, గురు మంత్రాన్ని ఇస్తారు. ఆసన మంత్రం సిద్ధైన తర్వాత గురు మంత్రాన్ని ఇస్తారు. గురు మంత్రం సిద్ధైన తర్వాత మీరు ఏ దేవి దేవత యొక్క సాధన చేయాలనుకుంటున్నారు, మీ ఇష్ట దేవత అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఆ దేవి దేవత యొక్క మంత్రాన్ని, దాన్ని మూల మంత్రం అంటారు. ఆ మూల మంత్రాన్ని గురువు మీకు ఇస్తారు. ఆ మూల మంత్రం కూడా మీకు సూట్ అయ్యింది ఇస్తారు. ఎన్ని లక్షలు జపం చేయాలి, మూడు లక్షలు చేయాలా, ఐదు లక్షలు చేయాలా, తగిన తగినట్టుగా మీకు మూల మంత్రాన్ని ఇచ్చి సాధన చేయిస్తారు. అయితే సాధన ఎలా చేయాలి? మీరు ఎప్పుడైనా సాధన చేయాలి అనుకుంటే ఆసనం పైన కూర్చొని శుద్ధ అవస్థలోని స్నానాది కార్యక్రమాలు చేసుకుని శుద్ధ అవస్థలోని ఆసనం వేసుకుని దానిపైన కూర్చొని ఎక్కువగా రుద్రాక్షమాలను యూజ్ చేస్తారు సాధన సాధనలోని. లేకపోతే అమ్మవారి సాధన చేసినట్లయితే మీరు ఎర్రచందనం మాల తీసుకోవచ్చు, తామర పిక్కల మాల తీసుకోవచ్చు. ఇందులో కూడా రుద్రాక్షమాలను కూడా యూజ్ చేయొచ్చు. రుద్రాక్షమాలతో మంత్ర సాధన చేయండి, చాలా బెనిఫిట్స్ అనేవి వస్తాయి. మా దగ్గర అభిమంత్రిత్ రుద్రాక్షమాలలో అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే నాకు కాల్ చేయొచ్చు. నేను ఇక్కడ నుండి ఆన్లైన్ కొరియర్ అనేది పంపిస్తాను. రుద్రాక్షమాల ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్, పదిహేను వందల రూపాయలు అభిమంత్రిత్ రుద్రాక్షమాల. అయితే ఆ శుద్ధావస్థలో ఉండి మీరు మాలతో అయినా చేయొచ్చు. యాక్చువల్లీ మాలతో చేస్తేనే మీకు కౌంటింగ్ వస్తుంది. చేతులతో చేస్తే మనం మర్చిపోతాం. కరమాల కరమాల అంటే మీరు నార్మల్గా మా మంత్రజపం చేస్తూ ఉంటారు కదా, దాన్ని చేస్తే పర్వాలేదు. కానీ మంత్ర సాధనలోని మాలతో మాత్రమే మంత్రజపాన్ని చేయాలి. కౌంటింగ్ కదా, ఐదు లక్షలు మూడు లక్షలు మీకు ఇవ్వచ్చు. అయితే ఇలా మంత్ర సాధన చేసిన తర్వాత మంత్ర సాధన సమయంలో మీకు ఎన్నో అనుభవాలు కూడా కలుగుతాయి. దేవీ దేవతలు దర్శనమిస్తారు. దర్శనమిస్తారంటే సాక్షాత్తుగా దర్శనం ఇవ్వడం కాదు, మీ ఆజ్ఞాచక్రంలో దర్శనమిస్తారు. మీరు ధ్యానంలో ఉంటారు కదా, ధ్యాన ముద్రలో. ఆ ధ్యాన ముద్రలో ఉన్నప్పుడు సాక్షాత్తుగా దేవీ దేవతలు అనేవారు మీ ఆజ్ఞాచక్రంలో దర్శనమిస్తారు. అలాగే శక్తులను సిద్ధులను పొందొచ్చు. మంత్ర సాధన వల్ల కలిగే లాభాలు. ఇప్పుడు అడుగుతారు చాలామంది, శక్తి అంటే ఏంటి, సిద్ధి అంటే ఏంటి? మీరు ఏ దేవీ దేవత యొక్క సా సాధన చేస్తున్నారో అవే శక్తులు. ఆ శక్తుల్ని పూర్తిగా పొందడం, సిద్ధింప చేసుకోవడమే సిద్ధి అంటారు. అంటే ఒక శక్తిని పూర్తిగా మనం చేసుకోవడం, దాన్ని సిద్ధి అంటారు. ఎవరి దగ్గర అయితే సిద్ధులు ఉంటాయో వాళ్ళు ఎదుటివారి సమస్యలను తీర్చచ్చు. ఒక మ మూలమంత్రమే ఉంది. మీ సాధన అంతా కంప్లీట్ అయిపోయింది. అది ఎంత గురు మంత్ర గురువు ఏం చెప్పారో ఈ మంత్రాన్ని ఇన్ని లక్షలు జపిస్తే ఇది సిద్ధి అవుతుంది. ఆ మంత్రసిద్ధి అయిన తర్వాత దీన్నే మంత్రసిద్ధి అంటారు. మంత్రసిద్ధి అయిన తర్వాత ఆ మంత్రంతోని నువ్వు ఆదేశాన్ని ఇచ్చి ఎవరి రోగాన్నైనా కుదుటపరచచ్చు, ఎవరికైనా ఏదైనా సమస్య ఉన్నా ఆ సమస్యను తీర్చచ్చు, ఎవరికైనా ఏదైనా నొప్పి కలిగినా నువ్వు మంత్ర చికిత్స ద్వారా కూడా ఆ నొప్పిని తగ్గించవచ్చు. ఇవి మంత్ర సాధన వల్ల కలిగే ఫలితాలు. అయితే శక్తులు సిద్ధుల్లో ఏమేమి ఉంటాయి? శక్తులు సిద్ధుల్లో భూతాలు ఉండొచ్చు, ప్రేతాలు ఉండొచ్చు, పిశాచు ఉండొచ్చు, జిన్ జిన్నాది కబీజ్ ఉండొచ్చు, మోహినులు ఉండొచ్చు, యోగినీలు ఉండొచ్చు, భైరవులు ఉండొచ్చు, భైరవీలు ఉండొచ్చు. ఎందుకంటే అదంతా అమ్మవారి గణాలే. ఎందుకంటే అమ్మవారు ఎవరి మధ్య భేదం చూపించదామె. ఏ నెగిటివిటీ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అన్ని శక్తులు ఆమెతోనే ఉంటాయి. అయితే ఫర్ సపోజ్ మీరు ఎలాగ ఎవరి మీదైనా భూత బాధ ఉంది, ప్రేత బాధ ఉంది, దాన్ని మీరు ఎలా తొలగిస్తారు? మీ దగ్గర ఉన్న శక్తుల్లో భూత బాధను తొలగించాలంటే మీ దగ్గరైనా భూతం ఉండాలి. ఆ భూతాన్ని పంపించి ఎదుటివారైన భూతాన్ని తొలగిస్తారు. అది కూడా మంత్రాన్ని ఆదేశాన్ని ఇచ్చి. ఆదేశ్ అంటే ఆది ప్లస్ ఈష్, ఆది అంతం నీవేనయ్యా శివయ్య. ఈష్ అంటే ఈశ్వరుడు, ఆది అంటే అనంతం, ఇన్ఫినిటీ, శివశక్తి అని కూడా అంటారు. అంటే ఆ పరమేశ్వరుడికి మనం గౌరవాన్ని ఇస్తున్నాం. ఆదేశ్. అఘోర సాంప్రదాయంలో ఆదేశ్ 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 గురూజీ అంటాం మేము. ఏదైనా మంత్రాన్ని ఆదేశాన్ని ఇచ్చి ఎదుటివారి సమస్యను తీర్చొచ్చు. చాలామంది మంత్ర సాధన చేస్తారు తమ ఉద్ధారణ గురించి చేస్తారు, అంటే తమ కళ్యాణం గురించి, అంటే తమ పైన ఎటువంటి బాధలు వచ్చినా, వాళ్ళ కుటుంబం పైన ఎటువంటి బాధలు వచ్చినా తమకు తామే పరిష్కరించుకోవడానికి.
అలాగే కొంతమంది లోక కళ్యాణం గురించి మంత్ర సాధనలు చేస్తారు, సాధనలు చేస్తుంటారు ఎక్కువగా. ఎదుటివాని కష్టాలను తీర్చడానికి, ఏదైనా ఎటువంటి సమస్యలు ఉన్నా అటు ఆ సమస్యలకు పరిష్కారం ఇవ్వడం వంటివి. ఎన్నో మంత్ర సాధన ఒకే మంత్ర సాధన మీరు చేయాలి, ఒకే దేవుడు చేయాలని లేదు. మీకు ఎంత కెపాసిటీ ఉంది, మీరు ఎంతమంది అయినా మంత్ర సాధన చేయొచ్చు. ఈరోజు ఎవరైనా హనుమంతుడు చేస్తారు సాధన, రేపు భైరవ్ నేను భైరవ్ సాధన చేస్తారు, ಅಥವಾ కాళీ సాధన చేస్తారు. మీ పైన డిపెండ్ అయ్యి ఉంది ఏ సాధన చేస్తారా అనేది. చాలామంది ఈ రోజుల్లో మంత్ర సాధన లైన్లోకి ఎందుకు రారు అంటే ఆధ్యాత్మిక లైన్లోకి చాలామంది ఈ శక్తుల్ని సిద్ధుల్ని పొంది వాటిని దుర్వినియోగం చేస్తున్నారు. అంటే మంచికి ఉపయోగించకుండా ఎక్కువగా చెడుకే ఉపయోగిస్తున్నారు. అందుకే చాలామందికి tantra శాస్త్రం పైన చాలా హీనభావన ఉంది, tantra విద్య పైన చాలా హీనభావన ఉంది, ఇది మంచి విద్య కాదు అని. ఇప్పుడు అగ్ని ఉంది, అగ్గి, ఆ అగ్గితోనే మనం వంటలు వండుకొని తింటాం. అది ఎవరి శరీరాన్నైనా కాల్చే శక్తి ఉంది దానికి. అంటే అగ్గిని మనం ఎలా ఉపయోగిస్తున్నాం అనేది అది మన పైన డిపెండ్ అయింది. అగ్ని చెడ్డది కాదు, మంచిది కాదు, బట్ దాన్ని వినియోగిస్తున్న వాడు మంచివాడా కాదా అనేది ముఖ్యం. అలాగే ఈ tantra విద్య నేర్చుకున్న వాళ్ళైనా, మంత్ర విద్య నేర్చుకున్న వాళ్ళైనా, yantra విద్య నేర్చుకున్న వాళ్ళైనా ఆ విద్యను వాళ్ళు ఎలా వినియోగిస్తున్నారు అనేది ముఖ్యం. చాలామంది అట్ ఏ టైం ఇన్స్టెంట్లో ఏవైనా ఫలితాన్ని పొందాలి అనుకుంటే చాలా క్షుద్ర సాధనలు ఎక్కువగా చేస్తుంటారు. ఆ సాధన చేస్తే వేగంగా శక్తులు సిద్ధులు లభిస్తే, ఎంత వేగంగా శక్తులు సిద్ధులు లభిస్తే అంత వేగంగా వాళ్ళ మరణం కూడా అంతే సంభవిస్తుంది. ఎందుకంటే వాళ్ళు మంచి కార్యక్రమాలు అనేవి చేయరు, చెడు కార్యక్రమాలే ఎక్కువగా చేస్తుంటారు. కాబట్టి వాళ్ళ అంతం కూడా చాలా కిరాతకంగా ఉంటుంది. అమ్మవారికి వాళ్ళకి చాలా కఠినమైన శిక్ష విధిస్తుంది. ఈరోజు మనం ఇంతే తెలుసుకుందాం మంత్ర సాధన అంటే ఏమిటి, మంత్ర సాధన వల్ల కలిగే ఫలితాలేంటి. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరలా video లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హరహర మహాదేవ్, జయ మాకాళి, జయ మాతాది.